శ్రీ హనుమాన్ విజయోత్సవం విశిష్టత ఏమిటి? శ్రీరామునికి అత్యంత నమ్మకమైన బంటు హనుమంతుడు. శ్రీరాముడు సీతను ఎడబాసి మానసిక క్షోభను అనుభవిస్తూ సీత జాడ వెతుకుతున్న సందర్భ సమయంలో అడవిలో రాముడికి హనుమంతునితో పరిచయం ఏర్పడినది. పరిచయం ఏర్పడిన నాటి నుండి శ్రీరామచంద్రుని హనుమంతుడు విడిచి ఉండలేదు. రాముడే తన సర్వస్వంగా భావించిన వాయునందనుడు తన ప్రభువైన రాముని మాట ఏనాడు జవదాటలేదు. హనుమంతుడి సహాయంతో సీత జాడను వెతకడం, లంకేశ్వరునితో రాముడు పోరాటం చేయుటకు సముద్రంపై వారధి కట్టుటలో హనుమంతునిది ప్రత్యేక పాత్ర. లక్ష్మణుడు మూర్ఛిల్లినప్పుడు సంజీవిని పర్వతాన్ని తెచ్చి ప్రాణాపాయం నుండి రక్షించడము, ఇలా ఎన్నో సందర్భాలలో హనుమంతుడు తన రాముని కొరకు నిర్విరామ కృషి చేశాడు. హనుమంతుని శరీరంలోని రోమరోమానికి తన రాముని స్మరణ తప్ప వేరే ఏమీ లేదని నిరూపించాడు. తన హృదయాన్ని చీల్చి సీతారాములను చూపించాడు. ఇలా హనుమంతునికి రామునికి మధ్యన అన్యోన్యతలు ఎన్నో కనపడతాయి. చివరికి రాముడు రావణునితో యుద్ధం చేసి సీతను తీసుకుని అయోధ్యకు వచ్చి శ్రీరామ పట్టాభిషేకం అయిన తరువాత రామునికి అనిపిస్తుంది, నేను హనుమంతుని అమోఘమైన సేవల కారణంగానే సీత తిరిగి వచ్చింది. తిరిగి అయోధ్య నగరంలో రాముని పట్టాభిషేకంతో ప్రజలు ఆనందంగా ఉండడం గ్రహించిన రాముడు, నాకు హనుమంతుడు అన్ని వేళలా సహాయంగా ఉన్నాడు అని తన విజయం హనుమంతుని సహకారం ఎంతగానో తోడ్పడినదని రాముడు చైత్ర పౌర్ణమి రోజు హనుమంతునికి ఘనమైన సన్మానం చేసి ఆలింగనం చేసుకుంటాడు, అంటే హగ్ చేసుకుంటాడు. నాటి నుండి ఆ రాజ్య ప్రజలు హనుమంతుని ఘనతను దృష్టిలో పెట్టుకొని తమ రాజైన రాముడు ఆంజనేయుని ఏ చైత్ర పౌర్ణమి రోజు సన్మానం చేశాడో ప్రతి సంవత్సరం చైత్ర పౌర్ణమి రోజు శ్రీ హనుమత్ విజయోత్సవంగా నాటి నుండి నేటి వరకు ఘనంగా వేడుక జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుంది. ఈ ఏడాదిలో ప్రథమ పౌర్ణమి చంద్రుడు పదహారు కళలతో సూర్యేంద్ర సంగమ కాలాన్నే పర్వసంధి కాలం అని అంటారు. అమావాస్య నుంచి పౌర్ణమి వరకు గల పదహారు దినాలలో ఒక్కొక్క రోజుకి చంద్రునికి ఒక్కొక్క కళ హెచ్చుతూ తిరిగి పౌర్ణమి నుండి అమావాస్య వరకు పదహారు దినాలలో ఒక్కొక్క రోజుకు చంద్రునికి ఒక్కొక్క కళ తగ్గుతూ వస్తాడు. ఇలా పదహారు కళలతో చంద్రుడు సంవత్సరానికి పన్నెండు పౌర్ణమిలు అత్యంత కాంతివంతుడై ప్రతి మాసంలోని పౌర్ణమి నాటి నక్షత్రంతో కూడి ఉండటం వల్ల ఆ నక్షత్రాన్ని బట్టి ఆ పౌర్ణమికి ఆ పేరుతో వస్తుంది.
ఇలా ఏడాదిలోని పన్నెండు పౌర్ణమిలు పన్నెండు పర్వదినాలుగా అందిస్తూ చంద్రుడు సర్వమానవాళికి ప్రకాశవంతమైన జీవనాన్ని అందిస్తున్నాడు. అందుకే ఉగాదితో సంవత్సరం ప్రారంభం అవుతుంది. అందుకే రాముడు చైత్ర పౌర్ణమి హనుమత్ విజయోత్సవానికి ఎంచుకున్నాడు.
కలియుగంలో త్వరగా ప్రత్యక్షమయ్యే దేవతా రూపాలు వినాయకుడు, హనుమంతుడు అని చెబుతారు. హనుమంతుని నైజం.
ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతీం నమతా రాక్షసాంతకం. శ్రీరాముని స్తోత్రాలు ఎక్కడ పాడబడతాయో అక్కడ హనుమంతుడు కన్నీటి పర్యంతమై రాముని పట్ల భక్తితో తలపై చేతులు జోడించి దర్శనమిస్తాడు. రాక్షసులను అంతం చేసిన ఆయనకు నేను నమస్కరిస్తున్నాను.
శ్రీరాముని కీర్తన జరిగే చోట హనుమంతుడు పులకితుడై అంజలి జోడించి ఉంటాడు. రాక్షసాంతకుడైన అటువంటి హనుమంతుడికి నమస్కరిస్తున్నాను. కేసరి అంజనాదేవిల కుమారుడు శ్రీ హనుమంతుడు. ఏకాదశ రుద్రులలో ఒకరు శ్రీ ఆంజనేయ స్వామి. పరమశివును అంశతో జన్మించారు. సప్త చిరంజీవులలో ఒకరు ఆంజనేయ స్వామి వారు హిమాలయాల్లో హిమాలయాల్లో కైలాస మానస సరోవరం సమీపంలో రామనామ జపం చేస్తూ ఈనాటికి జీవించి ఉన్నారు. ఎక్కడ రామనామం చేస్తారో, ఎక్కడ శ్రీ రామాయణం చెప్తుంటారో, ఎక్కడ రామజపం జరుగుతుందో అక్కడ ఆనంద బాష్పాలు కారుస్తూ నమస్కరిస్తున్న తీరులో చేతులు జోడించి శ్రీ ఆంజనేయ స్వామి కూర్చుని ఉంటారు. చినిగిపోయిన వస్త్రాలు ధరించిన ముసలి వయసు వ్యక్తి చినిగిపోయిన వస్త్రాలు ధరించిన ముసలి వయసు వ్యక్తి రూపంలో వచ్చి రామకథ చెప్పే సభలో ఒక మూలన కూర్చుంటారు. అందరూ రాకముందే వచ్చి అందరూ వెళ్ళిపోయే వరకు ఉంటారు. భూత ప్రేత పిశాచాలు సైతం హనుమంతుడి పేరు చెప్తేనే భయపడి పారిపోతాయి. మహారోగాలు నయమవుతాయి. చేసే పని పట్ల శ్రద్ధ పెరుగుతుంది. శని బాధలు తొలగిపోతాయి. బుద్ధి కలుగుతుంది. బలం పెరుగుతుంది. కీర్తి లభిస్తుంది. ధైర్యం వస్తుంది. హనుమంతుడికి ఐదు సంఖ్య చాలా ఇష్టం. ఐదు ప్రదక్షిణలు చేయండి. అరటి పళ్ళు, మామిడి పళ్ళు అంటే చాలా ఇష్టం. వీలుంటే ఐదు పళ్ళు సమర్పించండి. ఐదు సార్లు హనుమాన్ చాలీసా పారాయణ చేయండి. మీకు వీలైనన్ని సార్లు హనుమాన్ చాలీసా పారాయణ చేయండి. ఇలా చేయటం చాలా శుభకరం. అనుకున్న పనులు త్వరగా పూర్తవుతాయి. కోరిన కోరికలు నెరవేరుతాయి. హనుమంతుని అనుగ్రహం కలుగుతుంది. నిష్టగా హనుమాన్ చాలీసా పారాయణం చేసి రోజు స్వామికి పండ్లు తప్పనిసరిగా నివేదన చేసి నైవేద్యంగా స్వీకరించటం వలన చక్కటి సంతానం హనుమ అనుగ్రహంతో కలుగుతుంది. ఓం హనుమంతాయ నమః.
పం పవననందాయ స్వాహ. ఈ మంత్రాన్ని రోజు తలుచుకోవటం వల్ల సకల రోగాల బాధలు నయమవుతాయి. ఓం శ్రీ ఆంజనేయాయ నమః. Please like, share and subscribe. Thank you for watching.